యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి పట్టణ కేంద్రంలో చౌటుప్పల్ చౌరస్తా వద్ద సావిత్రిబాయి 195వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అగ్రవర్ణ బ్రాహ్మణులు శాసిస్తూ నాటి సమాజంలో అసమానతలు కలిగిన సమాజంలో సమ సమాజం కావాలని ఆకాంక్షించి అంటరానితనాన్ని, కుల వివక్షతను, విద్యకు విజ్ఞానానికి దూరంగా ఉంచిన వర్గాలను సమీకరించి విద్యతో చైతన్యం నింపాలని పాఠశాలను ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా నెలకొల్పారు. సత్యశోధ మహిళా మండలం ఏర్పాటు చేసే బాల్య వివాహాలు, సతీ సగమనం, వితంతువుల వివాహాలు ఇలా ఎన్నో సాంఘిక దురాచారాలపై ఎనలేని పోరు చేసి నవ సమాజ స్థాపన కోసం ఎనలేని కృషి చేశారు. ఈ సామాజిక విప్లవ క్రాంతభాయికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆమె యొక్క ఉద్యమ స్ఫూర్తితో ఆమె ఆశయాలను సాధించాలని కోరుతున్నామని, విద్యను పూర్తిగా ఉచితంగా అందించాలని, విద్యా హక్కు చట్టం తేవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నోముల గణేష్, మూసునూరి యాదవగిరి, భారత భూషణ్, వల్లమల్ల యాదవగిరి, నరసింహ, కుక్క కుమార్, పెద్దల సుధాకర్, అంకం పండు, సీత సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మరి దూరంగా ఉంచినటువంటి చరిత్ర. ఆ సందర్భంలో 1831లో జన్మించినటువంటి సావిత్రిబాయి పూలే మరి భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే వెంట నడిచి ఈ సాంఘిక దురాచరణ పైన అలుపెరగని పోరాటం చేసింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే బాల బాలికలకు, శూద్ర బాలికలకు అందరికీ కూడా మరి విద్యను అందించాలి, ప్రజలను చైతన్యం చేయాలని చెప్పి ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా నంగం అనే గ్రామంలో సతారా జిల్లా నాగపూర్లో ఆమె పాఠశాల నెలకొల్పింది. దాదాపు ఆమె జీవితకాలం మొత్తము సొంత వ్యక్తిగత జీవితాన్ని వదిలిపెట్టి ఈ సమాజ హితం కోసమే ఆమె పాటుపడ్డారు. స్త్రీల కోసము, వితంతు మహిళల కోసం, సతీ సహగమనం కోసం, బాల్య వివాహాలు నిర్మూలించాలని చెప్పేసి, కులాంతర వివాహాలు జరిపి సమాజంలో ఆ ఏకత్వం రావాలని చెప్పేసి ఆమె పోరాటం చేశారు. ఇప్పటికీ అత్యంత పేదలు అనుభవిస్తున్నటువంటి కరువు తాండవిస్తున్నటువంటి ఆ టైంలో కలరా ప్లేగు వ్యాధులు వ్యాపించింది. ఆ టైంలో కూడా విరాళాలు సేకరించి పేదలకు అనాథాశ్రయంలో కట్టించి అదే ప్లేగ్ వ్యాధితో ఆ తాను కూడా మరణించారు. మరి అంతటి త్యాగశీలి, తన వ్యక్తిగత జీవితాన్ని వదిలిపెట్టి సమాజం కోసం అర్పితులైనటువంటి మన మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే పేరు.